నిన్ను కన్న తల్లిదండ్రులను చూసి మా డిపార్ట్మెంట్ ఎంతో గర్వపడాలమ్మా.
స్కూల్కి వెళ్ళి శ్రద్ధగా చదువుకోమ్మా, అక్కడికి వెళ్ళి అల్లరి చేయకూడదు.
నాన్న నాన్న, తమ్ముడు చెల్లెలతో పాటు నేను స్కూల్కి వెళ్తాను. నాకు చదువుకోవాలనుంది నాన్న.
నువ్వు స్కూల్కి వెళ్తే ఇంటి పనులు ఎవరు చేస్తాడే నీ బాబా? నీ బాబు జీతం ఇడ్లీ పిండికే సరిపోదు. చదువుకుంటుందట చదువు. సవతి తల్లి పిల్లలు ఎక్కడ చదివి బాగుపడతారోనని కుళ్ళు ముండకి.
అశ్విని, దాన్ని తిట్టకుండా ఒక్కరోజు కూడా గడవదే నీకు.
ఏమిటా ఏడు మొహం? మేమే అమెరికా వెళ్ళడం లేదు, సినిమాకి వెళ్తున్నాం. వచ్చేటప్పటికి కాస్త వేడి నీళ్ళు పెట్టు, ముద్దులా నిద్రపోకు, పాలు జాగ్రత్త.
ఏడుస్తున్నారా? మీకు అమ్మ లేదుగా, పోనీలే, నాలాగా పిన్ని లేదుగా, హాయిగా ఉండొచ్చు.
అయ్యో అయ్యో, పిల్లల కోసం పెట్టిన పాలు కుక్కలు పాలు చేస్తావా? ఉండు నీ పని చెప్తాను.
ఎందుకే రోజు ఇలా చంపుకు తింటావు? నీకు ఇష్టం లేకపోతే చెప్పు, దీన్ని తీసుకుని ఎక్కడికైనా వెళ్ళిపోతాను. సవత్తల్లి సాధింపులు వేధింపులు విన్నాను కానీ ఇలా హింసించడం ఎక్కడా చూడలేదు.
నేను అసలు సవత్తల్లా ప్రవర్తించుంటే అది అసలు ఇంట్లోనే ఉండేది కాదు. దీని తల్లి రోడ్డు మీద కని పారేసిపోతే ఈ చేతులతో పెంచాను.
నోర్మై! ఆవిడ ఇంకొక మాట అన్నావంటే నీ గొంతు విసికి చంపుతాను.
నాన్న వద్దు నాన్న, వదిలిపెట్టు, పిన్ని నేను చేయొద్దు నాన్న. నాన్న వద్దు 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 వద్దు. రాకా అమ్మా, ఎవరొచ్చారో చూడు.
రామారా.
బావున్నావు పిన్ని?
ఏదో ఇలా ఉన్నావమ్మా, వీళ్ళ కోసమైనా బ్రతకాలిగా. మమ్మల్ని దిక్కులేని వాళ్ళని చేసి ఆయన పోయాడు. ఆ చేతగాని వాడిని కట్టుకున్నందుకు నేను, నా కడుపును పుట్టినందుకు వీళ్ళు అనాథల్లా బ్రతుకుతున్నాం.
మీ పిన్ని మారదమ్మా. పళ్ళు ఊడిపోయినా గోళ్ళు ఊడిపోయినా పులి జంతువుల్ని చంపుకు తింటాం మానేస్తుందా? మీ సవితల్లి అలాంటిదే. ఈ బాబాయ్ ఉండగా నీకేం భయం లేదు తల్లి.
ఏ కిలో టమాటా ఎంతరా?
6 రూపాయలండి.
ఏది నా ఫేస్ చెప్పరా.
నమస్కారం సార్. 5.5 వేసుకోండి సార్.
కొట్టానంటే డిప్ప పగిలిపోతున్నారే. నేనేమన్నా మా హెడ్ లాగా బ్యాలెన్స్ గా తీసుకెళ్ళే వాళ్ళ కనపడుతున్నానా? డబ్బులు ఇచ్చి తీసుకెళ్తాను రా. 4 కిలోలు వేసి 4 పావుల రూపాయలు తీసుకో.
ఏంటి పావలా?
పావలా పావలా కాబట్టి ఎవడిస్తాడా?
అబ్బే.
ఎయ్ ఎయిరా 4 కిలోలే. అరే కిలో వంకాయలు ఎంతరా?
8.5 అండి.
ఏంటి ఓసారి ఫేస్ చూసి చెప్పు.
8.5 అండి.
ఏంట్రా వేళాకోళంగా ఉందా? కొట్టానంటే డిప్ప పగిలిపోతున్నాయి. ఫేస్ చూసి కూడా 8.5 చెప్తున్నావా? కిలో పావలా చేసి 5 కిలోలు ఇంట్లో పోసాయి.
కొట్టానంటే డిప్ప పగిలిపోద్ది. మార్కెట్లో ఫ్రీగా దొబ్బుకు రావట్లేదు.
ఏంట్రా ఏంటి ఏంటి
కావాలంటే ఫ్రీగా పట్టుకెళ్ళవయ్యా, నా సెకండ్ ఫ్యామిలీకి ఇచ్చాను అనుకుంటాను.
పట్టుకెళ్తాం? ఏంటి వెంటనే సిగ్గుపడిపోయి డబ్బులు ఇచ్చేస్తాం అనుకున్నావా? మనకు అలాంటిదే లేదు.
నీలాంటి వాడిని నక్సలైట్ ఏరియాలో బారేలే, మా ప్రాబ్లం సాల్వ్ అవుద్ది.
ఇదిగో కానిస్టేబుల్,
ఎవరమ్మా మీరు?
కొత్తగా వచ్చిన ఎస్ఐ అశ్విని తెలుసా?
అయ్యో తెలియపోవడం ఏంటమ్మా, ఆవిడ దగ్గరనే పనిచేసేది.
ఆ ఎస్ఐ తల్లి నేను.
నమస్కారం అమ్మా, ఏంటి ఇలా వచ్చారు? కూరగాయలు కొనడానికి వచ్చారా?
ఏ ఒళ్ళు ఎలా ఉంది? కానిస్టేబుల్వి నువ్వు ఫ్రీగా తీసుకెళ్తుంటే ఎస్ఐ తల్లిని నేను డబ్బిచ్చుకుంటానా? నువ్వు మళ్ళీ తీసుకో, ఇవి నేను తీసుకెళ్తాను.
అమ్మా అమ్మా అమ్మా, నేను ఊరికే తీసుకోలేదమ్మా, కిలో పావలా పెట్టుకున్నాను. కిలో టొమాటోలు పావలాకి ఇచ్చినప్పుడే అనుకున్నా నా బతుకేదో బ్యాడ్ టైమింగ్ లో పడిందని. ఏంటి మేడం మీ టీంలో వచ్చి నన్ను తీసారంట?
దేవుడికి 10 అవతారాలే ఉన్నాయి, కానీ నీకు 11 అవతారాలు.
అంటే?
అంటే లంచ అవతారం.
నమస్తే.
నమస్తే. నమస్తే. నమస్తే. చూడమ్మా, కొత్తగా వచ్చారు కాబట్టి చెప్తున్నాను, ఉద్యోగం వస్తే జీతం, సీనియారిటీ వస్తే ప్రమోషన్, సిన్సియారిటీ వచ్చిందనుకో ట్రాన్స్ఫర్. ఇలాగే ఉంటే ఎన్నో ఎదురు దెబ్బలు తినాల్సి వస్తుందమ్మా.
దెబ్బలు తినకపోతే బంగారానికి మెరుపు రాదు.
ఇది చూడండి ఎలా ఉందో.
బాగుంది.
ఇది సార్?
ఆహా, చాలా బాగుంది.
ఇది ఎలా ఉంది సార్?
అబ్బో బ్రహ్మాండంగా ఉంది.
ఇవాళ ఉదయాన్నే నిద్రలేచి అద్దంలో నా మొహం నేను. చెక్ వద్దు సార్, క్యాష్ ఇవ్వండి.
అలాగా?
ఒక లేడీ ఇంత ధైర్యంగా, అమ్మో!
రావద్దు, ముందుకు రావద్దు.
ఆ బిడ్డను వదిలిపెట్టు.
ముందుకు రావద్దు, వస్తే బిడ్డను చంపేస్తాను.
వదిలిపెట్టు.
వదలను, ముందుకొస్తే బిడ్డను చంపేస్తాను.
ఆ బిడ్డను వదిలిపెట్టు.
అబ్బబ్బబ్బా, ఏం గురి ఏం గురి, what name, what a game, wonderful job. Yes,
వెళ్ళి నీ పని చూసుకో.
అనుకున్నాను.
Congratulations Ashwini. Congrats.
3 ఏళ్లుగా పాలిటిక్స్ అడ్డం పెట్టుకుని పోలీసులు డబాయిస్తున్న వాడిని మీరు వెంటాడి పట్టుకోకుండా కాల్చి పారేసి చాలా గొప్ప పని చేశారు. Congrats.
Thank you.
Ashwini, SP గారు ఫ్రీ అయ్యారు, రమ్మంటున్నారు.
రైటింగ్లో ఒక అపాలజీ లెటర్ హాస్పిటల్కి పంపించండి. పేషెంట్ సంగతి నేను చూసుకుంటాను. ఈ విషయం పేపర్లో రాకుండా మీరు చూడండి. కమ్. పొద్దు నుంచి ఫోన్లో అందరికీ అపాలజీ చెప్పి చెప్పి అలసిపోయాను. డిపార్ట్మెంట్ మీద ఎంక్వైరీ పెట్టాలని గవర్నమెంట్కి ఒక లెటర్, హాస్పిటల్లో జరిగిన నష్టాన్ని పరిహారం చెల్లించాలని మనకు notice. Who the hell are you to shoot and kill a person? కాల్చి చంపమని ఎవరి అధికారం ఇచ్చారు?
సార్, వాడొక బిడ్డను చంపబోతే.
చంపాడా? Did he kill? మీకు గన్నిచ్చింది బెదిరించడం కోసం, కాల్చడం కోసం కాదు. ఒకడు నేరస్తుడో కాదో తేల్చవలసింది కోర్టు, మనం కాదు.
ఒకడు నేరం చేసేంత వరకు వెయిట్ చేసి ఆ తర్వాత పట్టి చట్టానికి అప్పగించడం కాదు సార్. అసలు నేరమే జరగకుండా చూడాల్సిన బాధ్యత మంద కాదా? ట్రాఫిక్లో ఎందుకు సార్ పోలీసులు పెడుతున్నాం? ట్రాఫిక్ జామ్ అయిన తర్వాత పంపిస్తే సరిపోతుందిగా. ఇదే పని అకాడమీలో చేస్తే అభినందించారు. ఇక్కడ ఒక హంతకుణ్ణి చంపితే అవమానంగా ఫీల్ అవుతున్నారు.